హలో అండి, అందరికీ నమస్తే. ఇంట్లో చెడు కాలం మొదలైందనడానికి సంకేతాలను అయితే ఇప్పుడు మనం చూద్దాం. వచ్చే ఆర్థిక సంక్షోభాన్ని కొన్ని సంకేతాల ద్వారా కనిపెట్టవచ్చు అంటారు. chanakya neethiలో ఈ లక్షణాలు ఏమిటో ఇప్పుడు చూద్దాం. సాధారణంగా చాలామంది తమ ఇళ్లల్లో తులసి మొక్కను ఉంచుకుంటారు. అయితే మీ ఇంట్లో ఉండే తులసి మొక్క మీ చెడు కాలాన్ని తెలియజేస్తుందని chanakya neethiలో ఉంది. అంటే ఇంట్లో తులసి మొక్క ఎండిపోతే ఆర్థిక ఇబ్బందులు తప్పవు. కాబట్టి తులసి మొక్క వాడిపోతుంటే అది మీకు చెడు కాలం అని గుర్తుంచుకోండి. మీ ఇంట్లో నిత్యం గొడవలు జరుగుతుంటే లక్ష్మీదేవి ఆ ఇంట్లో ఉండదని chanakya neethi చెబుతోంది. మీ ఆర్థిక పరిస్థితి క్షీణిస్తుందని, చెడు కాలం ప్రారంభమవుతుందని చెబుతారు. ఇంట్లో పగిలిన గాజు చెడ్డ శకునాన్ని సూచిస్తుంది. చాణక్యుడు చెప్పిన ప్రకారం ఇంట్లో గాజు పగిలిపోతే ఏదైనా ప్రాబ్లం వస్తుందని నమ్ముతారు. చాణక్యుడి నీతి ప్రకారం ఇంట్లో ఆనందం, శ్రేయస్సు కోసం సాధారణ పూజ చాలా అవసరం. రోజు ఇంట్లో పూజ చేయడం వల్ల లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తుందని చెబుతారు. మురికి పూజ గది కూడా చెడ్డ శకునమే అని అంటారు. చాణక్యుడి ప్రకారం పెద్దలను గౌరవించని ఇంట్లో లక్ష్మీదేవి నివసించదని చెబుతారు. అంతేకాదు, ఆనందం ఇంట్లో ఉండదు, రాదు. అందుకే పెద్దలను గౌరవించాలని ఎప్పుడూ చెప్తుంటారు. ఈ చిన్న వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు ప్లీజ్. Thanks for watching.